హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. మంచి కాకరకాయ ఫ్రై చూపిస్తున్నాను. చిన్న చేదే ఉంటుంది, అంత పెద్ద ఉండదు. పొద్దున్నకి అట్టు టిఫిను, మధ్యాహ్నం లంచ్లోకి కాకరకాయ ఫ్రై పప్పు చూపిస్తున్నాను. పూర్తిగా పప్పు చూపించట్లేదు, టిఫిన్ కూడా పూర్తిగా చూపించలేదన్నమాట. ఈ కాకరకాయ ఫ్రై అనేది మీరు పూర్తిగా చూడొచ్చు. ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పోపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని, నేను కాకరకాయ చక్రాల్లో కట్ చేశాను కాబట్టి ఉల్లి కూడా అలాగే కట్ చేశాను. మనం ఎంజాయ్ చేస్తూ వంట చేస్తే భలే బాగా అనిపిస్తుంది అనమాట. ఈ కాకరకాయ చాలా వెరైటీలే చేయొచ్చు. నేను వన్ బై వన్ అప్లోడ్ చేస్తానండి. కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై అయితే కొంచెం వేడని చెప్తారు కానీ పిల్లలకి పెడితే చాలా చాలా మంచిదండి. ఈ కాకరకాయ షుగర్ పేషెంట్లకు కూడా చాలా హెల్ప్ చేస్తుందని చెప్తారు పెద్దవాళ్ళు. దాని తర్వాత ఫ్రెష్గా మంచి కరివేపాకు వేసుకున్నాను. వర్షం పడ్డది కాబట్టి మన చెట్టు బాగా వస్తుంది కరివేపాకు, ఎప్పటికప్పుడు కోస్తున్నాను. దాని తర్వాత ఈ చక్కెరల్లా కోసేది మన చక్కకి కాకరకాయ అనమాట వేసుకోవడమే. మధ్యలో పొట్టు తీసేయచ్చు. కొంతమంది ప పొట్టు మీన్స్ ఆ వైట్ ఉంటుంది కదా గుజ్జులాగా, అది తీసేస్తారు. పైన గ్రీన్ ఉంటుంది కదండి చిన్న చిన్న ముళ్ళులాగా కాకరకాయ, అది కూడా తీసేసి వేస్తారు కొంతమంది. నేనైతే అలా ఏం చేయను, లైట్ చేదు ఉంటుందండి, చక్కగా తినేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం బాగా ఫ్రై అయింది అన్నప్పటికీ ఇందులో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. పెద్ద విశేషం కాదు, టూ మినిట్స్లో కూర అయిపోయిద్దండి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇలాంటి ఫ్రై కూరలకి మందపాటి ప్యాన్ పెట్టుకుంటే మనకి అద్భుతమైన కూర రెడీ అయిపోయిద్ది అనమాట. అలా కలుపుతూ మూత పెడుతూ మన కూర అయితే రెడీ అండి, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి మూత పెట్టుకొని తీసేస్తే కూర అయిపోయినట్టే. చక్కటి కమ్మటి కూర. పెద్దవాళ్ళు అయితే షుగర్ పేషెంట్లకి హ్యాపీగా ఎలా పెట్టేయచ్చు, ఇంకా రైస్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కస్తూరి మీద ఫైనల్గా కొంచెం వేస్తాను నేను ఫ్రై కూరలకి. కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మన కూర రెడీ అయిపోయింది. నేను పప్పులో కొంచెం టమాటా వేసి మంచిగా విజిల్స్ వేస్తాను అనమాట. ముద్దుగా పప్పు చేయలేదు, కొంచెం పలచగా చేశాను. పప్పు రెడీ ఉంది కుక్కర్లో. ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని పోపు గిన్నెలు ఉంటాయి కదా, మనం నెయ్యి వేసుకుంటే భలే బాగుంటుంది. సా తినేటప్పుడు వాళ్ళు కాలేజీల్లో స్కూల్లో ఉంటారు కాబట్టి ఇప్పుడే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పోపు గింజలు, వెల్లుల్లి పొట్టు తీసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని కొంచెం ఇంగు వేస్తాను ఖచ్చితంగా, బాగుంటుంది. వేసుకొని మన పోపు రెడీ అయినట్టు. ఇదిగోండి పప్పు గుత్తో మంచిగా మెదుపుకొని వేస్తానమాట. చక్కటి పప్పు మధ్యాహ్నంకి కాకరకాయ ఫ్రై, రైసు, పప్పు, అప్పడం పెట్టుకుంటే అదిరిపోయిద్ది. దాని తర్వాత నేను మినప రుబ్బు ఒక్కోసారి ఉత్తిగానే రుబ్బుతానండి, ఏం కలపను. ఆ రుబ్బు ఉంటే ఏం కావాలంటే అవి తీసి మనం వేసుకోవచ్చు. ఒక పప్పు గరిటెలు, రెండు గరిటెలు ఏమో పిండి యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒక కప్పు రుబ్బుకి అల్లం, అల్లం కాదు సారీ, పచ్చిమిర్చి, అల్లం వేస్తే కూడా బాగుంటుంది కన్నా తిండు. పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయ మంచి కచ్చా పచ్చగా చేసుకుని అందులో వేస్తాను. జీలకర్ర, కొంచెం కారం వేస్తే మినప రుబ్బు అట్టుకు భలే ఉంటుంది. కారం, సాల్ట్ మంచిగా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే మంచి మినపట్టండి.
చట్నీ అసలు అవసరం ఉండదు, బాగుంటుంది. కాకపోతే నేను పచ్చడి ఇంట్లో ఉంటే పెట్టాను. ఇదిగోండి, ఇది రౌండ్గా దోశలాగా రాదు, ఉల్లిపాయ ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వస్తుంది. కానీ వెనక్కి తిప్పిన తర్వాత కూడా దోశ మంచిగా కాల్చుకుంటే మినపట్టు అద్భుతంగా ఉంటుంది. ఇవి చిన్నప్పుడు అండి మా సైడ్ బాగా చేస్తారు, అమ్మ మా అత్తగారు కూడా చాలా చక్కగా చేస్తారు. ఇదైతే ఇలా రోస్ట్ ఉంటేనే బాగుంటుంది, కన్నాకు అలాగ ఇష్టం. ఉల్లి బాగా కాలుతుంది కదా, అలా కాలితే కారం కూడా మంచిగా తగులుతుంది. ఎమ్మి ఎమ్మి మినపట్టు ఇలాగే నేను తినేస్తాను, చట్నీ కూడా పెట్టుకోను అనమాట. మన మినపట్టు రెడీ. కన్నా కొంచెం పచ్చడి వేసి ఇచ్చేసాను. ఇక్కడ లంచ్ బాక్స్ కూడా మీకు ఫైనల్గా చూపిస్తున్నాను. కన్నాది రెడీ అయింది.
ఇంకా వన్ బై వన్ లంచ్ బాక్సులు వెళ్తాయి అన్నమాట. పెరుగన్నం కావాలన్న వాళ్ళు పెరుగన్నం తింటారు. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.